మోసాలు, జూదం వంటి వ్యవస్థీకృత నేరాలకు టెలిగ్రామ్ యాప్ అడ్డాగా మారిపోయిందని ప్రపంచవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. దీనిపై పలు దేశాల్లో ఫిర్యాదు రాగా ఆ సంస్థ సీఈఓ పావెల్ దురోవ్పై కేసు నమోదైంది. ఆయన్ను వాంటెడ్గా ప్రకటించాయి. ఈ క్రమంలో ఆయన్ను గత వారం అరెస్టు చేయడంతో కీలక మలుపు తిరిగింది. అటు భారత్లో యాప్ నిషేధం దిశగా అడుగులు పడుతున్నాయి. హోమ్, ఎలక్ట్రానిక్స్ అండ్ IT శాఖ సహకారంతో Indian Cyber Crime Coordination Centre విచారణ చేపట్టింది. టెలిగ్రామ్లో మోసాలు, జూదం సహా మానవ అక్రమ రవాణా. వాంటెడ్ లిస్టులో messaging app CEO Pavel Durov. 30 మంది ఇంజనీర్లతోనే లక్ష కోట్ల కంపెనీ కార్యకలాపాలు. ప్రముఖ మెసేజింగ్ యాప్ టెలిగ్రామ్ సహా వ్యవస్థాపకుడు సీఈఓ పావెల్ దురోవ్ అరెస్టు అంతర్జాతీయంగా తీవ్ర చర్చనీయాంశమవుతోంది. నేరపూరిత చర్యలను యాప్ అడ్డుకోవటం లేదని, మానవ అక్రమ రవాణా, జూదం వంటి కార్యకలాపాలకు అడ్డాగా మారిపోయిందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. తాజాగా భారత్కు చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త హర్ష గోయంకా టెలిగ్రామ్ కార్యకలాపాల గురించి ఆసక్తికర విషయాలను వెల్లడించారు. దాదాపు 100 కోట్ల మంది యూజర్లతో 2.5 లక్షల కోట్ల విలువైన ఈ కంపెనీలో కేవలం 30 మంది ఉద్యోగులే ఉన్నారని, మానవ వనరుల విభాగం కూడా లేదని ఆయన చెప్పారు. ఇందుకు సంబంధించి గతంలో దురోవ్ ఇచ్చిన ఓ ఇంటర్వ్యూ వీడియోను గోయంకా తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. ఇటీవల అరెస్టైన పావెల్ దురోవ్ నేతృత్వంలోని టెలిగ్రామ్ యాప్నకు 100 కోట్ల మంది యూజర్లు ఉన్నారు. ఆ కంపెనీ మార్కెట్ విలువ $30 బిలియన్. ఎటువంటి ప్రకటనలు లేవు. కేవలం 30 మంది ఉద్యోగులు మాత్రమే ఉన్నారు. హెచ్ఆర్లు లేరు. అందుకే దీన్ని సమర్థమైన వ్యాపార విధానమని పిలుస్తారు అని గోయంకా పేర్కొన్నారు. ఇక దురోవ్ ఆ ఇంటర్వ్యూలో చెప్పిన వివరాల ప్రకారం ఆ కంపెనీలో 30 మంది ఇంజనీర్లు పనిచేస్తుండగా ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో కార్యకలాపాలు సాగిస్తున్న ఈ సంస్థకు మొత్తంగా 102 మంది ఉద్యోగులు ఉన్నట్లు తెలుస్తోంది. ప్యారిస్ సమీపంలోని ఒక విమానాశ్రయంలో ఆగస్టు 24న పావెల్ దురోవ్ను ఫ్రెంచ్ పోలీసులు అరెస్టు చేయడం సంచలనం రేపింది. అజర్బైజాన్ రాజధాని బాకు నుంచి లే బోర్గట్ విమానాశ్రయానికి చేరుకున్న ఆయన్ను అదుపులోకి తీసుకున్నారు. యాప్ వ్యవస్థీకృత నేర కార్యకలాపాలను వేదికగా మారటంతో పాటు తదితర అభియోగాలు నేపథ్యంలో గతంలోనే దురోవ్పై అరెస్టు వారెంట్ జారీ అయింది. అధికారులకు సహకరించకపోవడంతోనే ఆయన్ను అరెస్టు చేసినట్లు తెలుస్తోంది. రష్యాలో జన్మించిన 39 ఏళ్ల పావెల్ దురోవ్ పుతిన్ ఆగ్రహానికి గురై దుబాయ్కి వలస వచ్చారు. 2021 ఆగస్టులో ఈయన ఫ్రెంచ్ పౌరసత్వం తీసుకున్నారు. దురోవ్ అరెస్టుపై టెలిగ్రామ్ అధికారిక ఎక్స్ ఖాతాలో స్పందించింది. అసంబద్ధమైన ఆరోపణలని, యాప్లో దుర్వినియోగానికి ప్లాట్ఫామ్ లేదా దాని యజమాని బాధ్యత వహిస్తారనే ఆలోచన సరికాదని పేర్కొంది. కాగా దురోవ్ అరెస్టులో ఎటువంటి రాజకీయాలు లేవని ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమాన్యుయల్ మేక్రాన్ స్పష్టం చేశారు. పౌర హక్కుల పరిరక్షణ, ప్రజా భద్రతను నిర్ధారించడానికి రూపొందించిన చట్టాలకు అనుగుణంగా చర్యలు తీసుకున్నామని తెలిపారు.